ట్రై చేయి. నేను ఉండగా నీకు పనితే కదా. ఇదా. దిగు.
ఇక్కడ మా వారు ఏం చెప్తున్నారంటే, బైక్ నడపరాదు, నేను పడిపోనివ్వనులే, గట్టిగా పట్టుకుంటాను, భయం ఎందుకు అని చెప్తున్నారు. సో ఇంకా పదే పదే ఆయన అడుగుతుంటే సరేలే అని చెప్పేసి నేను కూడా ముందుకు వచ్చేసాను. కానీ ఆయన ప్రోత్సాహంతో కొంచెం దూరం అయితే నడిపాను. కానీ ఓన్గా కాదండి, ఆయన పట్టుకున్నారు. అసలు బేసిక్స్ కూడా తెలియని నేను మొత్తం అయితే నడపలేను కదా. ఇప్పుడైతే మేము ఊరు వెళ్ళటానికి బయలుదేరాము. మా ఊరు ఎక్కడ, ఏంటి, ఏ డిస్టిక్ మొత్తం కూడా ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియోలో కూడా షేర్ చేస్తానండి. సో పని మీద అయితే బయటకు వెళ్తున్నాము. అంటే బయటకంటూ ఊరికి వెళ్తున్నాము అనమాట. ఏం పని ఏంటి అనేది కూడా చెప్తాను. అయితే ప్రజెంట్ మేమైతే గుంటూరులో ఉన్నాము. గుంటూరు నుంచి మా ఊరికి వెళ్ళటానికి రెండు రూట్లు అయితే ఉంటాయి. ఒకటి విజయవాడ కంచికచర్ల నందిగామ నుంచి, మరొకటి అయితే అమరావతి రూట్ నుంచి అనమాట. సో మాకు విజయవాడ నుంచి అయితే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి అమరావతి నుంచి అయితే బయలుదేరామండి. సో ఇప్పుడైతే మేము వెళ్తూ ఉన్నాము. 7:30కి బయలుదేరాము. మాకు ఊర్లో అస్సలు అంటే గుంటూరులో అస్సలు ఎండ అనేది అనిపించలేదు. కానీ ఇంకా బయటకు వచ్చాక ఊరు బయటికి అసలు బాగా విపరీతమైన ఎండ అయితే ఉందండి. సో ఇక్కడైతే చూశారు కదా, ఒక్కసారి ఇన్ని గోవుల గుంపుని నేను ఎక్కడా చూడలేదండి. అంటే ఆవుల గుంపుని ఇప్పుడే చూశానన్నమాట. అసలు అందుకే వీడియో తీయాలనిపించింది నాకు. వీటికి ఆహారం కోసం తీసుకెళ్తున్నారో ఏమో నాకు తెలీదు. చాలా దూరం నుంచి నడిచైతే వస్తున్నాయి. నేను ఇంకా మొత్తం అయితే వీడియో తీయలేదు, కొంచెమే తీసానండి. ఒకేసారి ఇన్ని ఆవులు చూసేసరికి నాకు ఎందుకు వీడియో షూట్ చేయాలనిపించింది. ఇంకా మేము వెళ్ళేసరికి అమరావతి దగ్గరికి వెళ్ళాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఇంట్లో, ఇంకా అందుకోసం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇక్కడ హోటల్కి అమరావతిలో ఉన్న బుద్ధుడి విగ్రహం అయితే కనిపిస్తుంది అనమాట. అయితే మా ఊరు వెళ్ళేటప్పుడు మాకు కుదరదు, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఎప్పుడైనా ఈవినింగ్ టైం కొంచెం ముందుగా బయలుదేరామనుకోండి, ఇంకా అమరావతిలో ఆగితే మాత్రం కంపల్సరిగా బుద్ధుడు విగ్రహం చుట్టూ సరౌండింగ్స్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. చూడటానికైతే వెళ్తాం కంపల్సరిగా. కానీ ఇప్పుడైతే ఇంకా మనం వెళ్తూ ఉన్నప్పుడు దారిలో కనిపిస్తే చూడటమేనండి. సో ఇంకా మా ఊరికి దగ్గరలో అయితే వచ్చేసాము. ఇది దిడుగు అంటారండి. అయితే ఈ దిడుగు నుంచి మనం అవతల ఒడ్డుకు వెళ్తే ఏటూరు వస్తుంది అనమాట. ఇది కృష్ణా నది అంటారు కదా అది. అయితే ప్రజెంట్ వాటర్ అయితే లేదు, సమ్మర్ కదండి, వాటర్ అంతా ఎండిపోయింది. కానీ ఇదంతా వాటరే ఉంటుందండి వింటర్ రైనీ సీజన్లో కంపల్సరిగా. ఎందుకంటే అప్పుడు మాత్రం ఇలా బైకులు అస్సలు వెళ్ళవు, పడవ వేసేస్తారు, పడవలో వెళ్ళిపోవటమేనమాట.
అయితే ఇప్పుడు ఇంకా ఇసుకలో నడవటం కష్టమైపోతుంది కాబట్టి బైక్ అయితే మేము దిగేసాము. ఆయన బండిని నడుపుకుంటూ వెళ్తున్నారు, మేమైతే కాలినడకన వెళ్తున్నాము. అయితే ఇక్కడికి వచ్చేసరికి 9:30 అయ్యేసరికి ఎండ ఇంకా విపరీతంగా ఉందండి. ఇసుకలో అయితే చెప్పులతో నడవలేము కాబట్టి చెప్పులు తీసి నడుస్తుంటే మామూలుగా లేదండి, ఇసుక సర్ర సర్రమంటుంది. అయితే అక్కడక్కడ వాటర్ కూడా ఉంది. సో ఇంకా వాటర్లో కంపల్సరీగా అంటే కొంచెం లోతే ఉంటుంది అనమాట, బండ్లు పోనిస్తూ వెళ్తారనమాట. ఇక్కడ చూశారు కదా, కానీ మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. నాకు ముందుగానే ఆర్డర్ వేసేసారు, మమ్మీ ఈ వాటర్లో ఆడుకుంటాము అని. కానీ ఈ వాటర్ అక్కడక్కడ ఆగిపోయిన వాటర్ కాబట్టి ఎలర్జీ వస్తూ వద్దమ్మా అని చెప్పాను. కానీ వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఆడుకుంటామని చెప్పారు. సరే ఏముందిలే అని చెప్పేసి ఓకే చేసేసాను. మళ్ళీ మేము కొంచెం ఈ వాటర్ దాటిన తర్వాత మళ్ళీ ఇసుకలో కొంచెం దూరం మళ్ళీ నడవాల్సి ఉంది. సో బైక్ని నడిపించడం కష్టం అవుతుంది కాబట్టి ఇలా కొంచెం దూరం నడుచుకుంటూ ఇలా ఎక్కుతూ అలా వచ్చేసారు మా వారైతే. సో ఇంకా మా పాప అయితే పాపం చెప్పులతో నడవలేక తీసేసింది, కానీ పాపం కాళ్ళు మండిపోతుంటే అల్లాడిపోతుంది అనమాట. మా చిన్ని తల్లి అస్సలు తట్టుకోలేదు, చాలా సెన్సిటివ్ అండి. సో ఇంకా మేము వాటర్ ఉంటుంది కదా, అది డౌన్లో ఉంటుందన్నమాట ఇసుక అంతా. ఇది కూడా కృష్ణానది కిందకే వస్తుంది. కాకపోతే ఇదంతా కూడా వాటర్ వచ్చినప్పుడు ఈ పొదలు అంటారు కదా, గడ్డి వస్తుంది అనమాట. ఇది ముళ్ళ కంచ పొదలు అనమాట, పెద్ద పెద్ద పొదలు వస్తూ ఉంటాయి. అయితే ఈ రైనీ సీజన్లో ఇదంతా నది అనమాట, నది వచ్చేస్తుంది. కానీ నది ఉన్నా కూడా బైక్ ఆటోలు పోవటానికి రూట్ అయితే ఉంటుంది. అంటే పడవ ఎక్కడి వరకు వాటర్ ఉందో ఆ వాటర్ లెవెల్ వరకు వచ్చేస్తుంది అనమాట. అయితే మీకు పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఈ కృష్ణా నది మధ్యలో ఉన్నాయన్నమాట పొలాలు. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఈ పొలాలు కనిపిస్తున్నాయి, నది మధ్యలో ఉన్నాయి అనేది అర్థం కాదు, ఒడ్డునున్నాయేమో అనుకుంటారు. కానీ వింటర్ సీజన్లో మాత్రం ఇవి పొలాలు ఉంటాయి కదా, ఇవి నది మధ్యలోనే ఉంటాయి. కానీ ఇప్పుడు మేము ఒడ్డున ఉన్నాం కాబట్టి ఇది హైటు ఉంది అనుకుంటున్నారు మీరు, కాదు, ఇది హైట్ కాదండి అసలు. ఇది చూసారు కదా, మళ్ళీ మేము ఇసుక పెద్ద పెద్ద పొదల దగ్గరకు వచ్చేసాము. అయితే ఇదంతా వాటర్ వచ్చిందనుకోండి, ఈ పొలాలు కూడా మునిగిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇదంతా సుబాబులు జామాయిలు అంటారు, ఇవన్నీ మునిగిపోతాయండి. సో ఇంకా కొంచెం ముందుకెళ్తే మాత్రం కంపల్సరిగా పొలాలు వచ్చేస్తాయి. అందుకోసమే ఇక్కడ ఎక్కువగా మునిగిపోతాయని సుబాబులు జామాయిలు వేస్తూ ఉంటారు. చూసారు కదా, కృష్ణానది మధ్యలో ఉన్న పొలాలు, మళ్ళీ ఆ పొలాలు దాటి ముందుకు వచ్చేసామన్నమాట. సో ఏరు వచ్చినప్పుడు, అంటే ఏరు అంటే నది అనమాట, ఆ నది వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ పొలాలన్నీ మునిగిపోతాయి. సో ఇంకా దగ్గరలోకి అయితే వచ్చేసాము మా ఊరికి. ఇంతకీ మా ఊరు ఎక్కడ ఏంటి అంటే కృష్ణా జిల్లా అండి. సో ఇప్పుడైతే ఎన్టీఆర్ డిస్టిక్ చేశారు, చందర్లపాడు మండలం ఏటూరు అనమాట. అయితే ఇది వచ్చేసి మేము ఇప్పుడు ఎందుకు వచ్చాము ఏంటి ఎన్ని కిలోమీటర్స్ ఉందంటే, మేము విజయవాడ నుంచి వస్తే లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పాం కదా. విజయవాడ, కంచిచర్ల, నందిగామ వచ్చేసి మళ్ళీ ఏటూరు దగ్గరకు రావాలి. అంటే నందిగామ వరకు 75-70 కిలోమీటర్స్ ఉంటుంది. నందిగామ నుంచి ఏటూరు వరకు 31 అలా ఉంటుందండి. మొత్తానికి 100 ఎబో ఉంటుంది. ఇటు నుంచి అయితే మాత్రం అమరావతి నుంచి గుంటూరు నుంచి దిడుగు వరకు ఒక 50 కిలోమీటర్స్. సో ఇంకా నది ఒడ్డు అదంతా ఉంటుంది కదా, అదంతా ఒక 21-22 కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం ఒక 70 కిలోమీటర్స్లో మనం వచ్చేసేయచ్చు. చాలా లెంత్ తక్కువ ఉంటుంది అనమాట. సో ఈ పడవ వేయలేదు కాబట్టే మాకు అంత journey పట్టింది, అంత టైం తీసుకుంది, నడవటం టైం తీసుకుంటుంది కదా. అదే పడవ వేసి ఉంటే మేము నడిచే పని కూడా ఉండదు. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా అత్తగారు అనమాట. సో ఇదైతే మాది పెంకుటిల్లు. క్లారిటీగా నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే చేతిలో సెల్ ఫోన్ ఉంది, అది ఆన్లోనే ఉంది అనమాట. నేను చూసుకోలేదు. ఇంకెలాగో వీడియో వచ్చేసింది కదా అని మీకు షేర్ చేశాను. మా ఇల్లు కూడా ఇంతకుముందు హోమ్ టూర్లో చూపించాను. లాస్ట్ వీకేనండి నేను షేర్ చేసింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మా అత్తగారు అంటున్నారు, ఎండలో ఎందుకు వచ్చారు, కొంచెం ముందు బయలుదేరి రావచ్చు కదా అంటున్నారు. మా పిల్లలైతే హడావుడి అనమాట, మా ఇంటికి వచ్చేసాము అని చెప్పేసి. అయితే పిల్లలు ఎప్పటికప్పుడు ఎదుగుతూనే ఉంటారు కదా, వాళ్ళకి ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది ఏదైనా సరే. అందుకోసమే ఇక్కడ మా అత్తగారు ఫోటోలు చూపించి వీళ్ళెవరు వాళ్ళెవరు అని అడుగుతూ ఉన్నారనమాట. మా బాబుకైతే గుర్తుంది కానీ మా పాపకు గుర్తులేదు. ఎందుకంటే అండ్ మా పాప కూడా గుర్తుపట్టింది, ఎందుకంటే మా మామయ్య గారి ఫొటోస్ మా ఇంట్లో కూడా ఉంటాయి కదా, తాత ఫోటో అని చెప్తుందనమాట. ఇంకా కొత్తగా పక్కన కనిపించింది మా మామయ్య గారు వాళ్ళ అమ్మగారు, ఆమె ఫోటో చూడలేదు కాబట్టి తనని గుర్తుపట్టలేకపోయిందనమాట. మా అత్తగారు అయితే లంచ్కి ప్రిపేర్ చేయడానికి హడావుడి పడిపోతూ ఉన్నారు. మేము పని మీద అయితే వచ్చామని చెప్పాను కదా. ఏం పని ఏంటి అంటే మా అత్తగారికి 60 ఇయర్స్ వచ్చాయి అని చెప్పేసి డ్వాక్రా నుంచి తీసేశారు. ఇంకా ఆమె ప్లేస్లో నన్ను అయితే పెట్టారనమాట. అయితే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అని చెప్పారు. మా ఊర్లో లేదనమాట, పల్లెటూరు కదా, లేదు. నందిగాము వెళ్ళాలన్నమాట, పక్కనే నందిగాము చెప్పాను కదా, ఒక 30 కిలోమీటర్స్ ఉంటుందని చెప్పేసి అక్కడికి వెళ్ళేసి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి రావాలి. ఎండలో పిల్లల్ని తీసుకెళ్ళడం అంత సేఫ్ కాదు కదా అని చెప్పేసి ఇంట్లో వదిలేసి వెళ్ళాము. సో మేము బయలుదేరేటప్పటికైతే 10:30 అలా అయిందండి. వాటర్ తాగేసి వెళ్ళాము. చూసారు కదా, ఇక్కడ టైం కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకా మళ్ళీ మేమైతే నందిగాం స్టార్ట్ అయ్యాము. ఏంటబ్బా ఇవాళ అంతా journey చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, మేము మా ఇంటికి వెళ్తే అక్కడ ఉండేదానికంటే journey ఎక్కువగా ఉంటుందండి. నేను మా ఇంటికి వస్తే లాంగ్ డ్రైవ్ ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ కంపల్సరీగా కలుగుతుంది. కూర్చొని కూర్చొని విసుగొచ్చేస్తుందండి, నిజం చెప్తున్నా. అసలు బైక్ journey చేయలేము. కానీ బస్సు ఇట్లాంటివి అయితే ఇంకా టైం తీసుకుంటుంది. మళ్ళీ మార్నింగ్ వెళ్ళి రిటర్న్ రావటానికి అస్సలు కుదరదు అనమాట. చూసారు కదా ఎండలో అయితే నా పరిస్థితి ఏ విధంగా ఉందో. సో ఇంకా మనం వెళ్ళే దారిలో కామన్గా మీకు తెలిసిందే కదా, పొలాలు, వాటర్, చెరువులు, వంతెనలు ఇట్లాంటివన్నీ తగులుతూనే ఉంటాయి. సో ఇంకా ఇలాంటి వాటిని చూసుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతే మొత్తానికైతే నందిగాం వచ్చేసింది. ఎప్పుడెప్పుడు నందిగాం వచ్చిద్దా అని ఎదురు చూసేసాను.
సో ఇంకా అక్కడైతే బ్యాంక్ దగ్గరికి వెళ్ళాము. అమ్మయ్య అనిపించింది. మొత్తానికైతే బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఏమేమి ప్రూఫ్స్ కావాలో అవన్నీ కనుక్కొని జిరాక్స్ తీసేసి ఇచ్చేసాము. ఒక 1 అవర్ అయితే టైం తీసుకుందండి. సో మొత్తానికైతే ఒక 1-1.5 అవర్లో మాకు అకౌంట్ అయితే ఓపెన్ అయింది. మేడం గారు కూడా ఇంకా మేము గుంటూరు నుంచి పదే పదే రామండి అని చెప్తే మాకైతే కొంచెం కోఆపరేట్ చేసేసారు. ఇంకా ఎండలో మామూలుగా లేమండి. మళ్ళీ మా ఇంటికి రావాలి కదండి, ఎండ ఎక్కువగా ఉంది. ఈ ఎండలో ఏదైనా కూల్ కూల్గా కూల్ డ్రింక్ తాగుదాం అనుకున్నాము. కానీ ఇక్కడ మొత్తానికి జ్యూస్ పాయింట్ కనిపించింది. కానీ ఇక్కడ మొత్తం ఒక 50 వెరైటీస్ జ్యూసెస్ ఉన్నాయంట. కానీ అన్నీ కూడా నాకేందో వాళ్ళు తయారు చేసే విధానం చూస్తే ఏమైనా కుళ్ళిపోయినా కలిపేసి తయారు చేస్తున్నారు ఏంది అనిపించింది. కానీ ఎందుకో బాదం పాలు కొంచెం ఫ్రెష్గా అనిపించి అదైతే తీసుకున్నానండి. మళ్ళీ ఇంకా మా ఇంటికి అయితే, అంటే మా ఇల్లు అంటే ఏటూరు అనమాట. ఏటూరుకి వచ్చేసి అక్కడ లంచ్ చేసేసి ఒక 1-2 అవర్ అయితే రెస్ట్ అయితే తీసుకున్నామండి. ఇంకా తప్పదు, మళ్ళీ మనం ఉన్న దగ్గరికి అయితే రావాలన్నమాట, కంపల్సరీ అది. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఎవరు పనులు వాళ్ళు చేసుకోవాలి కదా, అందుకోసం ఇంకా నైటే బయలుదేరేసాము. ఇంకా అక్కడే 6 అయిపోయిందండి. మళ్ళీ ఇంకా నది దగ్గరకు వచ్చేటప్పటికి మా పిల్లలు మార్నింగ్ అడిగారు కదా, మేము కొంచెంసేపు ఆడుకుంటామని చెప్పేసి, అది వాళ్ళకి గుర్తొచ్చేసి ఆడుకుంటాం మమ్మీ అని చెప్తే సరే ఆడుకోమని చెప్పాను. ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటుంటే కొంచెం సేపు అయితే వీడియో తీశానండి. మా పిల్లలు ఆడుకుంటుంటే నాకు నా చిన్నప్పటి రోజులైతే గుర్తుకొస్తున్నాయి. మాది పల్లెటూరు అవటం వల్ల మా అమ్మ వాళ్ళు, మా పక్కింటి వాళ్ళు ఏట్లో బట్టలు ఉతుక్కోవడానికి వెళ్ళినప్పుడు పిల్లలు కూడా, అంటే తల్లి వెంట పిల్లలు వెళ్తారు కామన్ కదండి. మేము పిల్లలందరం కూడా మా పిల్ల బ్యాచ్ అంతా ఇలా ఆడుకుంటూ ఉండేది నీళ్ళల్లో, వాళ్ళు బట్టలు ఉతుక్కుంటూ ఉండేవాళ్ళు అనమాట. సో ఇప్పుడైతే అలా ఏం లేదండి, చక్కగా పల్లెటూరు అయినా సరే వాషింగ్ మిషన్లు వచ్చేసాయి, ఇంటింటికి ట్యాప్స్ వచ్చేసాయి, పంచాయతీ వాటర్ వచ్చింది. ఏటి దగ్గరకు వచ్చేసి బట్టలు ఉతుక్కోవాల్సిన పని కూడా లేదు. సో మా పిల్లలకైతే చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. కానీ ఇంకా చీకటి పడిపోతుంది అనమాట. చీకటి పడిపోతున్న కొందికి అటు ఇటు జనం తిరగటం ఆపేస్తారు కదా, ఇంకా అలా ఉండటం సేఫ్ కాదని చెప్పేసి ఇంకా బయలుదేరదామని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యామండి. సో ఇంకా ఈ రోజు vlog అయితే ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.